సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై. ఈరోజు సూర్యాపేట జిల్లా కోదాడ మున్సిపాలిటీలో 24వ వార్డులో అక్టోబర్ 2 గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి, ఈ ఇద్దరు జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మేము గౌరవనీయులు భారతదేశ ప్రధాని, కారణ జన్ముడు, మహోన్నత వ్యక్తి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు జన్మదిన సందర్భంగా సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు ఈ సేవాపక్ష కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కోదాడ పట్టణ కన్వీనర్ వంగాల పిచ్చయ్య గారు, అలాగే మహిళా మోర్చా కోదాడ కన్వీనర్ దేవునూరి లక్ష్మి గారు, అలాగే సూర్యాపేట జిల్లా సేవాపక్ష కోకన్వీనర్ నేను జల్లా జనార్దన్ అనే నేను, మళ్ళీ బీజేపీ అభిమానులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అందువల్ల మీరు ప్రతి ఒక్కరు యువత అనేది మన భారతదేశాన్ని స్వతంత్రం తెచ్చిన వాళ్ళు ఎంతో కష్టపడి శాంతియుతంగా అహింసావాదిగా చేసి వాళ్ళు తెచ్చిన వాళ్ళు జ్ఞాపకం ఎప్పుడైనా గుర్తుంచుకోవాల్సినదే మన జాతి పిత. అందువల్ల ఈ సందర్భం కూడా మీకు నరేంద్ర మోడీ పుట్టిన సందర్భంగా సేవాపక్షం ప్రతి ఒక్కరు స్వచ్ఛ భారత్ కార్యక్రమం కానీ, హరితహారం కానీ, రక్తదాన కార్యక్రమం కానీ ప్రతి ఒక్కరు పాల్గొని మన భారతదేశాన్ని ప్రగతి పథంలో నడిపించే బాధ్యత ప్రతి ఒక్కరి బాధ్యతని ప్రజలు అందిస్తున్నారు. అదేకాక ప్రజల ఆరోగ్యం బాగుండాలని మోడీ గారు ఒక ఆలోచన. పరిసరాల పరిశుభ్రంగా ఉంటే, ప్రజలు మంచి ఆరోగ్యంగా ఉంటేనే ఆయన సంతోషపడతారు. అందువల్ల స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ప్రతి ఒక్క ప్రజలు కూడా పాల్గొనాలని ఈ సందర్భంగా కూడా గుర్తు చేస్తున్నాం. భారత్ మాతాకి జై. భారత్ మాతాకి
జై.